మిల్ మేకర్ ఇలా పొడి రూపంలో మనకు డీమార్ట్లో దొరుకుతుంది. పొడి అంటే మెత్తటి పొడి కాదు, ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా ఉంటుంది. మనం వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే టెన్ మినిట్స్ తర్వాత కొంచెం ఉబ్బుతాయి. ఇంకా మనం ఎందులోనైనా సరే కూరగాయలు, పాలకూరలో కానీ బీట్రూట్లో, క్యారెట్లో అట్లా వేసి వండుకోవచ్చు. నాన్ వెజ్లో కూడా లేని ప్రోటీన్స్ ఈ మిల్ మేకర్లో ఉన్నాయి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ మిల్ మేకర్లో ఫిఫ్టీ గ్రామ్స్ ప్రోటీన్ మనకు లభిస్తుంది. ఇందులో ప్రోటీన్, ఫైబర్, జింక్, కాల్షియం ఇంకా చెప్పాలంటే చాలా చాలా ఉన్నాయి మిల్ మేకర్లో. సోయా చిక్కుడు గింజల నుంచి నూనె తీసినప్పుడు మిగిలిన పదార్థాన్ని ఇలా మిల్ మేకర్గా తయారు చేస్తారంట. ఎముకలు బలంగా ఉండడానికి, గుండె జబ్బులు రాకుండా ఉండడానికి, క్యాన్సర్ లాంటి వ్యాధుల బారిన పడకుండా ఉండడానికి, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి ఇది బాగా యూజ్ అవుతుందంట. మనం డైలీ ఇంకా మన ఫుడ్లో ప్రతి దాంట్లో ఇది చేయించుకుంటే చాలా చాలా మంచిది. మా మామయ్య హాస్పిటల్లో ఉన్నప్పుడు ప్రతిరోజు హాస్పిటల్లో ఇది ఇచ్చేవారండి మిల్ మేకర్ అన్నిట్లో యాడ్ చేసి. అక్కడ నుంచి వచ్చిన తర్వాత నేను కూడా అన్నిట్లో వేసి వండుతున్నాను. లాస్ట్లో లెమన్ పిండుకుంటే బౌల్ నిండా కర్రీ కర్రీ మనం అలాగే తినేసేయచ్చు. ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. ఓకే అండి, బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.